సార్, ప్రస్తుతం చూస్తున్న కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ఒక జీవో అనేది రిలీజ్ చేసింది, మందుబాబులకి పండగే అని అనుకోవచ్చు. సో ఎలా అనిపిస్తుంది సార్? అంటే మంచి మందు వదులుతాను, తక్కువ ప్రైజ్లో వదులుతాను అని అంటున్నారు కదా కూటమి ప్రభుత్వం, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా గత 19-24 మధ్య వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఒక సైకో విధానాలతో ఒక రాష్ట్రాన్ని ఆటవిక పాలనలో అప్రజాస్వామిక విధానాలతో కొనసాగించిన వ్యక్తి. ఆనాడు మద్యాన్ని మరి పాదయాత్రలో కూడా వారు విడిచి విడిచి పాదయాత్ర చేసిన సందర్భంలో మద్య నిషేధం చేస్తానని చెప్పి, అదేవిధంగా బెల్ట్ షాపులు లేకుండా చేస్తానని చెప్పి నమ్మబలికి ఆనాడు జరిగిన పరిణామాలు 5 సంవత్సరాలు కూడా మనం చూసాం. మద్యాన్ని ఏరులై పారించి ప్రభుత్వం ద్వారా అమ్మించి సుమారు ఒక 100 రూపాయలకి 70 రూపాయలకి దొరికే క్వార్టర్ మందుని, నాణ్యమైన మందుని, అతను నాణ్యత లేనటువంటి మందుతో నాసిరకమైన మందుని సుమారు 150 రూపాయలకి ఇచ్చినటువంటి వ్యక్తి ఎక్కడ ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడుకున్నాడు, మందుబాబుల్ని ఆడుకున్నాడు. కల్వట్ల కాడ ఆడాయాడ రోడ్ల మీద కూర్చొని తాగే దౌర్భాగ్య పరిస్థితికి సెల్ ఫోన్ లైట్ వేసుకొని గ్లాసు పెట్టుకొని తాగే పరిస్థితి వాళ్ళ పరిస్థితి పాపం. మరి చాలా దారుణమైన పరిస్థితి. మరి వేలాది మంది కిడ్నీలు, మరి ఆరోగ్య సమస్యలు అన్నీ వచ్చి చనిపోవడం జరిగింది. మద్యాన్ని ఏరులై పారించడమే కాకుండా మద్యాన్ని 25 సంవత్సరాల పాటు ఆ యొక్క బ్యాంకులకు తాకట్టు పెట్టి మద్యం మీద రుణం తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి సైకో ప్రజా వ్యతిరేక విధానాలు నడిపిన వ్యక్తిని సందర్భంగా ప్రజలందరూ కూడా గుర్తు చేస్తాను. మరి అదేవిధంగా చెప్పుకుంటా పోతే మద్యం ద్వారా సుమారు 10,000 కోట్లను లూటీ చేసిన వ్యక్తి. మనం టీ అంగడికి పోయినా కూడా ఫోన్పే, గూగుల్ పే, మరి అదేవిధంగా ఎక్కడన్నా ఆటో ఎక్కి దిగితే కూడా గూగుల్ పే. మరి అక్కడ గూగుల్ పే ఉందా? లేదు. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆనాడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి, ముఖ్యమంత్రిగా పనిచేసే అనుభవం ఉన్నటువంటి, పరిపాలన దక్షుడైనటువంటి, ఒక పారదర్శక పాలన అందించే శక్తి యుక్తి ఉన్నటువంటి Chandrababu Naidu గారు నెంబర్ ఆఫ్ వేదికల మీద డిమాండ్ చేయడం జరిగింది. మరి కొంతన్నా చలనం ఉందా అంటే ఆ జగన్మోహన్ రెడ్డికి వారి క్యాబినెట్కి ఎలాంటి చలనము లేదు. మరి ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన సాగించిన వ్యక్తుల్ని తరిమి కొట్టినటువంటి ప్రజలు ఈరోజు Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఒక మద్యాన్ని ఒక పారదర్శకంగా ఇవ్వాలని, నాణ్యతతో కూడినటువంటి మద్యాన్ని ఇవ్వాలని, 99 రూపాయలకే నాణ్యత ప్రమాణాలతో కూడినటువంటి మద్యాన్ని ఈ యొక్క మందుబాబులకు అందించి వారి ఆరోగ్యానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చే బాధ్యత గౌరవ Chandrababu Naidu గారు తీసుకోవడం, గతం ఏ విధంగా అయితే పాలసీ ఉన్నిందో ఆ పాలసీని తీసుకోవడం ఈరోజు చాలా హర్షించదగ్గ పరిణామం. బాధ్యత కలిగిన ప్రభుత్వం, బాధ్యతయుతమైన ప్రభుత్వం, ప్రజల క్షేమాన్ని కోరే ప్రభుత్వం ఈరోజు కొనసాగుతుందంటే ఒక Chandrababu Naidu గారు తప్ప, కూటమి ప్రభుత్వం తప్ప ఎవరొకటి కాదు. నిరంతరం ప్రజల కోసం 18 గంటల పాటు తపన పడేటటువంటి ఒక దార్శనికుడైన నారా Chandrababu Naidu గారిని సందర్భంగా సగౌరవంగా ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాలి, ప్రజలంతా కూడా ఆలోచన చేయాలా. ఇటువంటి గతంలో ఇటువంటి పరిపాలన చేసినటువంటి సైకో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని తరిమి కొట్టినారు. ఇంకా కూడా జీవితంలో కనిపించకుండా ఈ యొక్క సైకోని తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉందని సందర్భంగా గుర్తు చేస్తాను.
సార్, అంటే ఒక మందుబాబు అనే వ్యక్తి ఆయన కూలీ పనులు చేసుకున్న సగం డబ్బులు ఇక్కడ తాగినా కూడా సగం డబ్బు ఇంటికి తీసుకెళ్లే సౌకర్యం ఉండిద్దంటారా? అంటే అంత తక్కువలోనే అందుబాటులోకి తీసుకొస్తారంటారా ఈ Chandrababu Naidu గారు?
ఖచ్చితంగా వాళ్ళకి 300 నుంచి 500 రూపాయలు కూలి పని చేస్తే ఎక్కడైనా వస్తుంది. వాళ్ళు ఏదో రెక్కాడితే డొక్కాడిన గ్రామాలు, ఆ వర్గానికి చెందిన వ్యక్తులు మరి ఏదో కొంత సుఖపడదాం, కష్టపడ్డాం అనే ఆలోచనతో తీసుకోవడంతో ఈరోజు 99 రూపాయలకి నాణ్యతా ప్రమాణాలతో కూడినటువంటి, ఎక్కడ జవాబుదారీగా, ఎక్కడ గత ప్రభుత్వం లాగా డిస్టిలరీ ల్యాండ్ ఓవర్ చేసుకొని 5 సంవత్సరాలు కాంట్రాక్ట్ తీసుకొని వాళ్ళ మంత్రులు వాళ్ళ అనుమాయులు తాడేపల్లి ప్యాలెస్కి చేరేటటువంటి ప్రభుత్వం కాదు ఇది.
ఓకే, మంచి బ్రాండ్స్, మంచి.
తాడేపల్లి ప్యాలెస్లో ఉండి పరదాలు కట్టుకొని ప్రజల్లోకి వచ్చే ప్రభుత్వం కాదు ఇది. ప్రజల యొక్క క్షేమ సమాచారాలు తెలుసుకున్న వాళ్ళ బాధలు అర్థం చేసుకోవడానికే గౌరవ Chandrababu Naidu గారిని అటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మందు బాబులకి ఖచ్చితంగా మంచి జరిగేటటువంటి పథకాల్ని ఈ యొక్క కార్యక్రమం తీసుకురావడం జరుగుతూ ఉందని సందర్భం గుర్తు చేస్తాను.
Thank you sir. Sir, ప్రస్తుతం చూస్తున్నట్లయితే కూటమి ప్రభుత్వం తీసుకున్న జీవో మందుబాబులకి ఏదో ఒకటి చేయాలి, తక్కువ ప్రైస్లో ప్రజలకి దగ్గరలో వెళ్ళాలి అనే ఆలోచన ఎలా అనిపిస్తుంది? ఈ జీవో ఎలా అనిపిస్తుంది?
సార్ చాలా హ్యాపీగా ఉంది. ఈ పాలసీ అనేది చాలామందికి ఉపయోగపడుతుంది. గత ప్రభుత్వంలో 200 రూపాయల క్వార్టర్ ఉంది, ప్లస్ నాణ్యత లేదు.
ఓకే.
ఇప్పుడు నాణ్యత ఉంది, ప్లస్ రేటు తగ్గింది. కాబట్టి అందరూ సంతోషంగానే హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు సార్.
అంటే గతంలో అంతంత ప్రైస్ ఉండేది, ఇప్పుడు ఎంతంత ప్రైస్ తగ్గించారు కదా. ఎవరు కూలీ పనులు చేసుకున్నా సగం డబ్బు ఇంటికి వెళ్ళే అవకాశం ఉండిద్ది అంటారా దీనివల్ల?
సార్ ఖచ్చితంగా సార్. ఇప్పుడు 500 600 రూపాయలు కూలీ వస్తే అప్పుడు 200 200 400 2 క్వార్టర్లు అయితే 400 అయిపోయేది.
అవును.
200 రూపాయలు తీసుకెళ్ళి మళ్ళీ ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది పడేవాళ్ళు.
ఓకే, ఇప్పుడు ఎలాంటివి చేయొచ్చు?
ఇప్పుడు అలాంటిది లేదు కదా సార్. ఒక్క క్వార్టర్ తాగితే 100 రూపాయలు, లేదా 2 క్వార్టర్లు అయితే 200, 400 రూపాయలు ఇంటికి తీసుకెళ్తారు.
ఓకే,
ఇప్పుడు జనాలు హ్యాపీగా సంతోషంగా ఉన్నారు సార్. ఈ పాలసీ నాణ్యమైన మందు కూడా దొరుకుతుంది, ఆరోగ్యానికి కూడా హానికరం ఉండదు కదా సార్.
నాణ్యమైన మందు కూడా దొరికిద్ది అంటారా? మందు బాబులందరికీ పండగే అంటారా? ఇలాంటి సౌకర్యాలు అందించిన జీవో అందించారు కదా కూటమి ప్రభుత్వం, పండగే అంటారా ఈ ఆలోచన?
సార్ ఖచ్చితంగా వాళ్ళు ఎగిరి గంతేస్తారు సార్. ఈ పాలసీ వల్ల అయితే మందు బావులకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు
జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆలోచన ప్రైజ్లు ఇంక్రీజ్ చేయడం వల్ల ఇంతంత ఎఫెక్ట్ దొరికిద్ది, ప్రతి కుటుంబానికి ఇంతంత ఇబ్బంది కలిగిద్ది అనే ఆలోచన ఎందుకు రాలేదంటారు అప్పుడు ఆయనకి? ఆ ప్రభుత్వం ఎందుకు ఆలోచించలేదంటారు దీని గురించి?
సార్. ప్రభుత్వం అనేది జనాల గురించి ఆలోచించలేదు సార్, వాళ్ళ స్వార్థం గురించి ఆలోచించారు. ఇది ఎట్లా రాబట్టుకోవాలా అమౌంట్ అనేది క్రియేట్ చేసుకోవడం కోసం గవర్నమెంటే పాలసీ వదిలింది సార్.
ఈ ప్రభుత్వంలో ప్రజలందరికీ దగ్గరలోనే ఉంటున్నారా, సహాయంగానే ఉంటున్నారా? Chandrababu Naidu గారు ఇంకా ప్రజలకు ముందుకు వస్తారంటారా ఇంకా?
సార్ ఖచ్చితంగా ప్రతి బూత్కి కాల్ చేస్తున్నారు, పార్టీ గురించి అడుగుతున్నారు, పార్టీ వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఊర్లో ఎవరికైనా ఏమైనా నష్టం జరుగుతుందా ప్రతిదీ అడుగుతున్నారు. దగ్గరుండి ఏం కావాలో అన్నీ చేస్తున్నారు సార్. చాలా సంతోషంగా ఉంది సార్. ఈ 100 రోజుల పరిపాలన కూడా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు సార్.
ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు Chandrababu Naidu గురించి?
సార్ ఆయన visionary leader sir.
Okay sir, thank you sir. ప్రస్తుతం చూస్తున్నట్లయితే కూటమి ప్రభుత్వం ప్రజా దర్బార్ పెట్టి లీడర్స్ ప్రజల్లోకి వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఓకే.
ప్రజలను మీట్ అవ్వడానికి సౌకర్యం మంచిదే అంటారా?
బాగుందండి. అందుకే మేము రాగలిగాం.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది కంచాల మండలం మోగులూరు అండి.
ఎలా ఉంది Chandrababu Naidu పరిపాలన? ఎలా ఉంది?
బాగానే ఉందండి.
బాగానే ఉందా? గతంలో జగన్ గారు చూశారు కదా, ఇప్పుడు ఎలా అనిపించింది?
దీనికన్నా ఆయన వెనక పర్వాలేదు, బాగుంది.
పర్లేదు. మరి ఏంటి ఇక్కడ సౌకర్యాలు మీకంటూ సహాయం చేస్తారని ఇక్కడికి వచ్చారు కదా, సహాయం చేస్తారని నమ్మకం ఉందా?
వచ్చామండి. నమ్మకం ఉందని వచ్చామండి.
దేనివల్ల వచ్చినారండి?
మాది పొలం ఉందండి.
పొలం గురించి ప్రాబ్లం వల్ల, అన్నదమ్ముళ్ళు అమ్మ కొడుకుల గురించి మాట్లాడడానికి వచ్చినారు.
ఆ పొలం గురించి కొంచెం మాట్లాడుకుని వచ్చామండి. మా వచ్చాము.
మీకు ఎలా తెలిసిందండి ఇక్కడ ప్రజా దర్బార్ పెట్టి ప్రజలకి సాయం చేస్తారని?
టీవీలో చూసామండి, ఫోన్లో. దాని గురించి మనకు కూడా న్యాయం జరిగింది, వచ్చామండి. ఇది
మరి ఇప్పుడు అన్ని సౌకర్యాలు అభివృద్ధి జరిగిద్దని నమ్మకం ఉంది కూటమి ప్రభుత్వం ద్వారా?
ఉందండి, ఉండబట్టి రాగలిగాం, సంతోషంగా వచ్చాం. అది
ఎక్కడైనా చూసారు ఇలా ప్రజా దర్బార్ పెట్టి లీడర్స్, ఒక సీఎం గారు, ఒక ఎమ్మెల్యే గారు ప్రజల్లోకి రావడం ఎక్కడైనా చూసారండి?
చూసామండి. మన గతంలో ఇప్పుడు చూశానండి మొన్న.
గతంలో చూసారా జగన్ గవర్నమెంట్లో?
అది బాగానే పనిచేస్తుందండి.
కూటమి ప్రభుత్వం మంచి పనులే చేస్తుందా?
మన నమ్మకం ఉందని రాగలిగాం,
నమ్మకం ఉందా? వచ్చి అంత దూరం నుంచి వచ్చారు కదా, నమ్మకం ఉందా మంచి చేస్తారని ఇక్కడ?
చేస్తారని వచ్చామండి.
మీకు ఎవరు చెప్పారండి ఇక్కడికి రండి, ఇక్కడికి వెళ్ళండి?
మేము టీవీలో చూస్తున్నామండి, ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు ప్రజా సమస్య గురించి.
టీవీలో.
మాది కూడా ఏమన్నా పరిష్కారం అయితే నమ్మకంగా వచ్చామండి. అదండి.
సార్ నమస్తే సార్. ప్రస్తుతం చూస్తున్నట్లయితే కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ఒక జీవో అనేది రిలీజ్ చేసింది. మందుబాబులకి అందరికీ తక్కువలో మందుబాబులకి ఏదో ఒకటి చేద్దామనే ఆలోచన ఎలా అనిపిస్తుంది? తక్కువలో అంటే మంచి మంచి బ్రాండ్లు వస్తున్నాయని అంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం?
పర్లేదు, రాని మంచిదే కదా. ఇంతకుముందు కొంచెం నాసిరకం బ్రాండ్లు ఉండే, ఇప్పుడు మంచివి ఇస్తే కొంచెం బాగుపడతారు అంతే.
సార్ 2019 నుంచి 2024 వరకు అప్పుడు మందుబాబులకి తాగాల్సిన అంటే ఎలాంటి సౌకర్యాలు ఎలా ఉన్నాయి, అప్పుడు ఎలాంటి మందు దొరికేది, ఇప్పుడు ఎలాంటి మందు దొరకబోతుంది అంటారు, మీ నమ్మకం?
ఇంకా రాని వస్తే తెలుస్తుంది కదా.
అప్పుడు ఎలా ఉండేది సార్ ఆ మందుకి ఎలా ఉంది? ప్రీవియస్లో చూసారు కదా, అప్పుల్లో చూసారు.
అది కొంచెం బాగాలేకుండే అంతా, తాగితే చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
రేట్లు కూడా తగ్గుతాయి అంటారు, మంచి ఆలోచన అంటారా? ఒక కూలీ పని చేసుకున్న పర్సన్ కూడా సగం తాగినా సగం ఇంటికి తీసుకెళ్లే సౌకర్యం ఆలోచన అనేది ఉంటుంది కదా.
మంచిదే. ఇప్పుడు రాని వస్తే ఏం చేస్తాం తెలుస్తుంది కదా.
అదే అదే జీవో అనేది పాస్ చేశారు కదా, మంచిదే అంటారు కదా ఈ ఆలోచన?
మంచిదేనండి.
ప్రస్తుతం తీసుకున్న Chandrababu Naidu గారు ఒక జీవో అనేది రిలీజ్ చేశారు. మందుబాబులకి అంటే రేట్లు తగ్గించి మంచి బ్రాండ్స్ అందించాలి ప్రజలకి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి, ప్రతి కుటుంబం బాగుండాలనే ఆలోచన ఎలా అనిపించింది?
సార్, ఇంతకు ముందున్న గవర్నమెంట్లో ఈ జేటాక్స్ అని పనికిమాలిన మందులు ఇచ్చి కొన్ని లక్షల కుటుంబాలు జీవితాలు ప్రాణాలు పోయి చాలా వరకు నష్టం జరిగింది. ఈ పాలసీ వల్ల మంచి బ్రాండ్లు తీసుకురావడం, తక్కువ రేట్లకు ఇప్పించడం వల్ల వాళ్ళకి కొంచెం ఆర్థిక వెసులుబాటు ఉంటుంది. కంటిన్యూగా వాళ్ళ ఆరోగ్యాలు కొంచెం బాగుంటాయని అనుకుంటున్నాను.
అంటే మందుబాబులందరికీ పండగే అంటారా ఇలాంటి జీవో రిలీజ్ చేశారనేది? రాష్ట్రంలో ప్రజలకి మంచి పనే అంటారా?
బాగానే ఉంటుందండి. రేట్లు తగ్గించడము, నాణ్యమైన మద్యం అందించడం వల్ల ఎవరికైనా హ్యాపీగా ఉంటారు కదా మందుబాబులందరూ.
2019 నుంచి 2024 వరకు అప్పుడు ఎలా ఉండేది, మందు ప్రైజులు ఏ రేంజ్లో ఉండేవి చెప్పగలరు?
అప్పుడు మన తెలుగుదేశం గవర్నమెంట్ ఉండేటప్పుడు ₹100 దొరుకుతున్న మద్యాన్ని ₹200 చేశారు.
అవును.
డబుల్ డబుల్ రేట్ చేశారు. ఇప్పటికేమైంది, మళ్ళీ ఏదో ₹110, ₹120 చేయడం వల్ల అందరూ హ్యాపీగానే తృప్తిగానే ఉంటారు.
Chandrababu Naidu గారు ఈ జీవో తీసుకొచ్చి ప్రజల గురించి ఆలోచన ఎంతవరకు మంచిదంటారు? ఈ ఆలోచన మంచిదే అంటారా?
సార్, చాలా వరకు ఇప్పుడు మద్యపాన నిషేధం అని చేసే పరిస్థితిలో లేము. ఉండేదాని దాంట్లో తక్కువ రేటుకి ఇవ్వడము, మంచి పాలసీ తీసుకురావడం అందరికీ సంతోషకరమే.
మంచి. సో పరిపాలన పరంగా చూస్తుంటే ఒక మాటలో ఏం చెప్తారు Chandrababu Naidu గురించి, రూలింగ్ ఎలా అనిపించింది?
ఈ 100 రోజుల పాలన చాలా హ్యాపీగా ప్రజలందరూ సంతృప్తికరంగా ఉన్నారు.
Okay sir, thank you sir, thank you.